రైల్వే మినిస్ట్రీకి, కేంద్ర రైల్వే మినిస్ట్రీకి ఆ రెండు వేల ఇల్లు ఏదైతే ఉన్నాయో ఆ మేరకు స్థలం వేరే చోట ఇచ్చి ఈ రెండు వేల నివాసం ఉంటా ఉన్న ఈ ఇంటి స్థలాలన్నీ కూడా ఈ పేదవాడి పేరుతో రిజిస్ట్రేషన్ చేయాలి అన్న ఆలోచన ఈ పాలకులకి ఎవరికి కూడా రాదు. అయినా పక్కనే ముఖ్యమంత్రి కూర్చొని ఉంటాడు, విజయవాడలోనే ఉంటాడు, కానీ ప్రజల సమస్యలు గుర్తుకు రావు. ఇక్కడ ఎమ్మెల్యే కూడా ఉన్నాడు, బీకాంలో ఫిజిక్స్ చదివాడట ఇక్కడ ఎమ్మెల్యే, కానీ ఆయనకు కనిపించదు. అభివృద్ధి చేస్తాను అని చెప్పి తెలుగుదేశం పార్టీకి పోయి డబ్బులు పుచ్చుకొని పోయాడు అని చెప్పి చెప్పలేక అభివృద్ధి పుచ్చి అభివృద్ధి చేస్తాను అని చెప్పి చివరికి ఇక్కడే ఉన్న ఈ భూములు కూడా కనిపించవు. ఇది ఆయన గారు చేస్తా ఉన్న అభివృద్ధి.
స్పెషల్ స్టేటస్ కనుక వస్తే ఇన్కమ్ ట్యాక్స్ ఉంటుందా లేదా అని తెలియని నాయకుడు ముఖ్యమంత్రికి సూట్ అవుతాడా? స్పెషల్ స్టేటస్ వస్తే ఇన్కమ్ ట్యాక్స్ ఉంటుందా? రెండోది, స్క్రిప్ట్లు రాసి ఇన్నాళ్ళ నుంచి రాజకీయాల్లో ఉండి ఎవడో రాసిస్తే పేపర్ పట్టుకుని నేను వస్తుంటే ఎవడో నాకు కలిశాడు, ఇసుక కాజేస్తున్నారు, లారీలు లారీలు వెళ్ళిపోతున్నాయి, సీఎం ఇంటి పక్కన పెద్ద హై మిషనరీతో అక్కడ అంటాడు. ఇంకో చోట ఏదో మొత్తం మంగళగిరిలో స్థలాలు అమ్మేస్తున్నాను అంటారు. చూశారు కదా వెళ్ళి రాజధాని పేరు చెప్పినప్పుడు మీరు చూశారు. నేను ఆ రోజు వైసీపీలో ఉన్నా, మాకు ఒక్కడు నీళ్ళు ఇచ్చింది లేదు. అమరావతిలో రాళ్ళు కొట్టారు. ఎందుకురా నాయన మేము బాగుంటే మీరు వచ్చి అసలు కమ్యూనిస్టుకి కొంత ఇంత దొరికితే కాల్ చేస్తారు అక్కడ. వాళ్ళు ఫస్ట్ వెళ్ళారు బోట్లు వేసుకుని, వాళ్ళకి ఏం దొరకలా, క్లియరెన్స్లో ఉంది అంతా. పోనీ ఎవరైనా బాధపడుతున్నారా ప్రజలు రాష్ట్రంలో చెప్పండి. అదే మరి నాయన మా దగ్గర డబ్బులు లేకపోయినా ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలు రైతు రుణాలు ఇచ్చామంటే ఇవ్వలేదంటారు. డ్వాక్రా మహిళలకి డబ్బులు ఇచ్చామంటే ఇవ్వలేదంటారు. మీ నాన్న రాష్ట్రం కలిసినప్పుడు ఇంత పెన్షన్లు ఇచ్చారా? ఇవాళ అరవై లక్షల మందికి వెయ్యి రూపాయలు పెన్షన్లు ఇస్తున్నాం. రైతులకు కానీ సామాన్య ప్రజలకు కానీ కరెంటు కోత లేకుండా ఇరవై నాలుగు గంటలు ఇస్తున్నాం. మీ నాన్న ఉన్నప్పుడు ఎంతమంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు ఈ రాష్ట్రంలో? ఇప్పుడు ఎన్ని మంది రాష్ట్రంలో ఆత్మ ఆత్మహత్యకు గురయ్యారు? ఒకసారి విశ్లేషణ పెట్టమనండి. లేదా మీ తండ్రి గారు పరిపాలనలో ఎంత అవినీతి జరిగింది, ఈ నాలుగు సంవత్సరాలు చంద్రబాబు పరిపాలనలో ఎంత అవినీతి జరిగే జరిగిందనే దాని మీద ఒక డిస్కషన్ పెడదాం.
ఇంత ప్రశాంతంగా ఇంత ప్రజలు హాయిగా ఉంటే, గతంలో కూడా రాష్ట్రం వేరే చేసేటప్పుడు ఈ రాబందులన్నీ కూడా ఎన్నికల ముందు వస్తాయి, ముందు రావు. మాంసం తిని ఈ రాష్ట్రాన్ని దోచుకుంటానికి వస్తారు. నేను ప్రజల్ని అప్రమత్తంగా ఉండమంటున్నా, ప్రజల్ని ఆలోచించమంటున్నా. చంద్రబాబు గారు లాంటి ముఖ్యమంత్రి ఉంటేనే, అనుభవశాలి ముఖ్యమంత్రి ఉంటేనే ఈ రాష్ట్రం బాగుపడిద్ది తప్ప ఈ ఎన్నికల ముందే వచ్చి మాట్లాడే రాబందులు కనుక వస్తే రాష్ట్రం మరీ దరిద్రంగా ఉండి ప్రజలంతా నష్టపోతారు, నానా బాధలు మనకు వచ్చేస్తాయి. కాబట్టి ఈ పాదయాత్ర వలన ఏ ఉపయోగం లేదు. ఎందుకంటే పాదయాత్రలు వచ్చి ప్రజా సమస్యలు తెలుసుకో, ప్రభుత్వం దృష్టికి తీసుకురా, దాని మీద నీ యొక్క విలువలు పెరుగుతాయి. మీటింగ్ మొదలుపెట్టిన కాడి నుంచి జనం విని విని బోరెక్కిపోతారు. ఏటా ఈయన చంద్రబాబుని పొద్దున్న సాయంత్రం చంద్రబాబుని పెట్టుకున్నాడని, ఏంటి ఈ బాధ, ఎందుకు ఇంత ఖర్చు, విజయవాడలో జనం నువ్వు తీసుకురా, ఎక్కడెక్కడో జనాన్ని బాగు చేస్తున్నావు, విజయవాడలో కార్యకర్తలు తీసుకురా, ఎంతో మీ వైసీపీ స్ట్రెంత్ చూద్దాం, అది లేదు. ఇది ఒక అలకొల పరిస్థితి సృష్టిస్తానికి జగన్మోహన్ రెడ్డి చేస్తాడు. ఇప్పుడు మేము మొదటి నుంచి చెప్తాం, రెండు సంవత్సరాల నుంచి బో బాధపడతాం. ఈయన మోడీతో కలిసిపోయాడు.